గోవిందనామ సంకీర్తనలతో Tirupati నగరం మారుమ్రోగింది. ప్రతి శనివారం స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు, స్థానిక భక్తులు గోవిందనామ సంకీర్తన చేస్తూ మాడవీధుల్లో సంచరిస్తూ భక్తి భావాన్ని పెంచారు.
ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అడుగడుగునా భక్తి భావం కనపడుతుంది. నిత్య గోవిందనామస్మరణ వినిపిస్తుంది. స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేయాలని సంకల్పించారు. ఈ క్రమంలో నేటి ఉదయం వేకువజామున స్నానం ఆచరించి గోవిందనామాలు ధరించి గోవిందనామ సంకీర్తనలు చేస్తూ గోవిందరాజస్వామి ఆలయ మాడవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ పర్యటించారు. ఈ సందర్భంగా కళాకారులు మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన Tirupati లో భగవంతుని సంకీర్తన చేయడం లేదా భజన చేయడం ఎంతో పుణ్యాన్ని ఇస్తుందని అన్నారు. Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో పుట్టడం లేదా జీవించడం ఎన్నో జన్మల పుణ్యఫలమని పేర్కొన్నారు. భక్తులకు అన్నప్రసాదం విక్రాంత్ స్వామి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలం కళాకారులు గుండెల గోపీనాథ్ రెడ్డి, కెఎన్ రాజా, జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం, తిరుపాల ఆచారి, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నగరంలో గత మూడు నెలలుగా నగర సంచారం చేస్తున్నాము. ఈ నగర సంచారంలో గరుడుగొమ్ము తీసుకొని పురవీధిలో ప్రదర్శన చేస్తే చాలా పవిత్రంగా పుణ్యఫలం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో వచ్చి పాల్గొని జయప్రదం చేస్తారని ప్రతి శనివారం నాలుగు గంటల నలభై ఐదు నిమిషములకు గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి ప్రారంభమవుతున్న ఉదయము ఈ భక్తి భావంతో ప్రతి భక్తులు కూడా వచ్చి పుర ప్రజలు వచ్చి జయప్రదం చేస్తారని ఈ భజన సంకీర్తన మండలం ద్వారా మనవి చేసుకుంటున్నాం.
దేవస్థానం వారు నగర సంచారం చేస్తూ ఉన్నారు. కానీ దాన్ని చాలా కాలం నిలిపేసినారు. ప్రస్తుతం మనము Tirupati గుండాల గోపీనాథ్ ద్వారా నగర సంచారం ఒక రెండు మూడు నెలలుగా ప్రచారం చేస్తున్నాము. ఈ నగర సంచారం గోవిందరాజ గుడి ఆంజనేయ ఆంజనేయుల గుడి నుండి ప్రారంభమయ్యి నాలుగు మాడల వీధులు తిరిగి తిరిగి ఆంజనేయుల గుడి వద్దకు వచ్చి అక్కడ ఒక అర గంట సేపు భజన చేసి పూర్తి చేస్తున్నాము. ఈ ఈ నగర సంచారం చేయడం వలన మన ఆరోగ్యానికిను మన వ్యాయామానికిను చాలా ఉపయోగపడుతుంది. మనము తప్పటి తట్టు తాళాలు తట్టడం మన చెవులకి ఇంపుగా ఉంటుంది. మనం తా గొంతుతో పాడడం వల్ల మన మెదడు నరాలకు చాలా యోగాగా ఉంటుంది.